కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్స్ పై డీఈఓ ప్రకటనలు మానేసి చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. జిల్లావ్యాప్తంగా కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలు విచ్చలవిడిగా ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి పుస్తకాలు వ్యాపారం, అధిక ఫీజులు వసూలు, విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయకపోవడం లేదని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు రోజు డీఈఓ, కలెక్టర్, ఎంఈఓలకు విన్నవించుకుంటున్న డీఈఓ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్న కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్లపై చర్యలు తీసుకుంటామని పేపర్ ప్రకటనలు తప్ప వాటి మీద కఠిన చర్యలు తీసుకున్నది లేదని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర నగేష్, జిల్లా సహాయ కార్యదర్శి హుస్సేన్ భాష తెలిపారు. ప్రకటన మానేసి వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
భారత పార్లమెంట్ చేసినటువంటి ఆర్టీ యాక్ట్ని కూడా ఉల్లంఘిస్తున్నాయని చెప్పేసి అనేక సార్లు కంప్లైంట్ చేసినప్పుడు డిఈఓ గారు కానీ లేదా ఎంఈఓలు కానీ కింది స్థాయిలోకి వెళ్ళి రోజు ఒక పేపర్లోన వాళ్ళు కూడా ఏం ప్రకటన ఇస్తున్నారంటే, ఎవరైనా సరే కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలు నడిపితే మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి ఈరోజు ప్రకటన చేస్తున్నారు. మేము మొత్తం అన్ని ప్రైవేట్ పాఠశాలలు తిరిగాము. ఏ ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళినా, కార్పొరేట్ పాఠశాలలకు వెళ్ళినా పూర్తి స్థాయిలో అక్కడే కూర్చో పాఠశాలలు ఈరోజు అడ్మిషన్లు కూడా ఇవ్వకుండా నిరాకరిస్తున్నాయి. డిఈఓ గారు మాత్రం చాలా పీస్ఫుల్గా ఆయన పత్రికా విలేకరులకు ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, నేను అన్ని పాఠశాలల పైన ఈ చట్టాన్ని అమలు చేయకపోతే యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి. మరి నీ పేపర్ ప్రకటనల వల్ల మాకేం న్యాయం జరగదు, తల్లిదండ్రులకు కూడా ఎలాంటి న్యాయం జరగదు. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు న్యాయం జరగాలంటే వెంటనే మీరు ఆ పాఠశాలలకు వెళ్ళాలి. ఏ పాఠశాల అయితే నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు ప్రవర్తిస్తుందో ఆ పాఠశాల పైన మీరు వెంటనే కఠినంగా చర్యలు తీసుకోవాలి. అట్లాంటి చర్యలు తీసుకున్నప్పుడే వెంటనే ప్రైవేట్ యాజమాన్యాలు, కార్పొరేట్ యాజమాన్యాలు లైన్లోకి వస్తాయి తప్ప లేదంటే మాత్రం వాళ్ళ దోపిడీ మరింత ఉధృతం చేస్తాయి. ఎవరైనా ప్రశ్నిస్తే తల్లిదండ్రులని ఈరోజు మీకు ఇష్టమైతే ఉంచుకోండి, లేకుంటే మీ పిల్లల్ని బయటకు తీసుకోండి అని కూడా గెంటేసేటటువంటి పరిస్థితులు కూడా వస్తున్నాయి. కాబట్టి వెంటనే పేపర్ ప్రకటనలు మానేసి ఒరిజినల్గా